నమస్తే, welcome to A V news. Warangal జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన మండల పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు పాల్గొని మాట్లాడుతూ, మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా అబద్దాలతోనే కాలం వెల్లదీస్తుంది. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీ స్థానాలు ఆరు మండలాల్లో మన పార్టీ గెలవబోతుందని ఆయన అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన గ్యారంటీ కార్డులు ఏటిపోయినాయి, స్థానిక ఎన్నికలు వస్తున్నాయని గ్రామ సభలు పెట్టి గ్రామాల్లో అలజడులు సృష్టిస్తున్నారు ఆయన అన్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా నేనున్నా, మన పార్టీ ఉంది. ఇలాంటి బ్రోకర్ గాళ్లను పోయినంత మాత్రాన మనకు అయ్యేది ఏమి లేదు. ఇలాంటి బ్రోకర్ గాళ్ళు రిపీట్ ఇలాంటి వాళ్ళు చేయబట్టి కింది స్థాయి కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు. ఈ మండలంలో ఇలాంటి వాళ్ళు వల్ల ఇంకా నికార్సైన కార్యకర్తలు అనేక మంది కార్యకర్తలు ముందుకు వస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ ఎన్నికల ఇన్ఛార్జి గుడిపూడి గోపాలరావు, జిల్లా పార్టీ నాయకులు పరుపాటి శ్రీనివాస్ రెడ్డి, ఇన్ఛార్జి పల్లా సుందరరాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల కథం ఢిల్లీలో జీరో జీరో. కర్ణాటక ఎన్నికల్లో పట ఆ మాయ మాటలు చెప్పి ఈ వాగ్దానాలన్నీ ఆడ చేసినాయి ఇంప్లిమెంట్ చేస్తాను అని మేము కర్ణాటక గెలిచి వచ్చినామని ఆ ఊపుతోటి ఈడ గెలిచాడు. ఏది జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల మీద నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ లోపట్నే అన్ని మండలాలలో మీటింగ్ పెట్టి ఎంపీటీసీ వైజ్గా కార్యకర్తలను యాక్టివ్ చేయాలనేది ఆలోచనతో మీటింగ్ పెట్టడం జరుగుతున్నది. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎన్నికల లోపల నాకున్న సర్వే మీకు దాదాపు అర్థం అయి ఉంటుంది. మన ఆరు ఆరు జడ్పీటీసీలు ఎంపీపీలు గెలవబోతున్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియదు. కొద్దిగా కార్యకర్తలు కష్టపడాలి. నాకు వచ్చిన సర్వే రిపోర్ట్ ఏంటంటే, కాంగ్రెస్కు వెయ్యం, ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళకి వెయ్యం, దయాకర్ రావు చెప్పిన వాళ్ళకు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి వేస్తాం, కానీ కార్యకర్తలు ఇంకా యాక్టివ్ కావాలనేది నా రిపోర్టు.
నా రిపోర్ట్ ఎప్పుడైనా నేను నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నా. మొన్న కూడా ఎలక్షన్ల ముందు నాకు క్లియర్ రిపోర్ట్ వచ్చింది, ఆరు నెలల ముందే, దయన్న కష్టం ఇది పోయి నేను కేసీఆర్ గారి దగ్గర పోయి చెప్పిన, ఏందయ్యా నాకు వద్దుసారి సార్ టికెట్, ఎందుకయ్యా అన్న, ఏవోసారి ఏడు సార్లు గెలిచినాం ఊకే ఈయనేనా అని జనంలో వస్తాను, అరే నిన్ను మారిస్తే ఏమైనా ఉంటుందా అని అని ఆయనే. అంటే నాకు సిచ్యువేషన్ ఉన్నది, ఎవరికి పైసలైనా ఖర్చు పెట్టకపోతే అన్నాడు. ఇక పైసలు ఖర్చు పెట్టకనే ఓడిపోయిందనే పేరు వస్తుంది, ఇన్నేళ్ళ బట్టి లేని పేరు. అంటే జనంలో ఒకసారి ఓడిపోయినా పర్వాలేదు, మన విలువ తెలవాలే. అదే ఎమ్మెల్యేగా ఉంటే విలువ తెలుస్తుందా? ఇప్పుడు ఓడిపోయాడు కాబట్టి ఏమంటారు ఊళ్ళలో, దయన్న ఓడిపోయిందని బాధ లేదా? నేను ఏ ఊరు పోయినా ఏమంటారు ఆడోళ్ళు మొగోళ్ళు అందరు కలిసి, మేము కాంగ్రెస్కే వేసినాం, పొరపాటు చేసినాం అని వచ్చి ఏడతారు, బాధపడతారు, ఓపెన్గా చెప్తారు. ఏదో ఆశతో చేసినావు నువ్వు ఓడిపోతావు అని అనుకోలేదు, ఏదో ఆశతో చేసినావు అని కొంతమంది. అంటే దయాకర్ రావు ఉన్నప్పుడు ఎట్లుండే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎట్లుండే, ప్రజలు ఇలా రివ్యూ చేసుకుంటారు. నాకు నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్నది. ఈ అనుభవాన్ని ప్రోత్సహించింది మీరే, రాయపర్తి మండలమే, మీరే ఈడున్న కార్యకర్తలే ఈ స్థాయికి తీసుకొచ్చారు నన్ను. నా గుణం ఎరికే, నా క్యారెక్టర్ ఎరికే, ఎవరు చెప్పవలసిన పని లేదు. దయాన్న ఎసుంటోడు అనేది కూడా తెలుసు. ఎంతమంది ఆఫర్ చేసిన నాకు, నీకు ఇది ఇస్తావు అది ఇస్తావు అది ఇస్తావు, పిచ్చోడా నేను అసలు తీసుకొని తిట్టెల కొట్టేది. మీరేమన్నా తప్పుడు పని తీసుకొచ్చినా కూడా కోప్పడేది. అంటే మనం ఒక మంచితనంతో ఏడు సార్లు గెలిచాం, జిల్లాలో కూడా ఒక పేరు సంపాదించుకున్నాం. మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే.
ఫస్ట్ టైం నేను కండు వేసుకున్నా. కండు వేసుకున్న తర్వాత అక్కడి నుంచి నన్ను ఎలక్షన్స్ వరకు ఆర్థికంగా అన్ని రకాల వాడుకొని ఆమెకు గాంధీ భవన్లో పిలిచి చివాట్లు పెట్టిందట. ఏది నువ్వు శ్రీనివాస్ రెడ్డి అన్ని ఆయన పేరు వస్తుంది, నీది ఏ పేరు వస్తలేదు ఏందని చెప్పి ఇక్కడ మండల నాయకులను పిలిచి చివాట్లు పెడితే పెట్టి ఆయన పక్క పెట్టేసి అని చెప్పింది. నువ్వు నన్ను పక్క పెట్టేది ఏంది? ఇరవై సంవత్సరాల నుంచి నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకున్నా, గవర్నర్తో తీసుకున్నా, రాష్ట్రపతితో తీసుకున్నా, నేను జిల్లా కలెక్టర్తో తీసుకున్నా. అవార్డు నువ్వు నన్ను పక్క పెట్టేదేంది? అనవసరంగా నేను దయాన్నకు వ్యతిరేకంగా ప్రచారం చేసి నన్ను ఎన్నో రోజులు బాధపడ్డా. దయచేసి ఆమె దగ్గరికి పోతే ఆర్థికంగా మనకేం పెట్టుడు కాదు, మన దగ్గర ఎలా ఖర్చు పెట్టియాలి, ఆర్థికంగా ఎట్లా నష్టం చేయాలని చెప్పేసి చూస్తారు తప్ప వాళ్ళు ఎప్పుడు మనకు హెల్ప్ చేద్దామని ఉండదు. ఎందుకంటే వన్ ఇయర్ ఉన్నాను నేను ఆమె దగ్గర నుంచి చూసినా కాబట్టి. ఇక్కడ ఇళ్ళకి వచ్చినాక నేను నిజంగా అసలు అలా పోయి పోయి చాలా తప్పు చేసిన. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో నేను కూడా దెబ్బలు తిని జైలు కూడా పోయి వచ్చిన. ఇది మిలియన్ మార్చ్ కానీ, సాగరహారం కానీ, చలో ఉస్మానియా యూనివర్సిటీలో కానీ నేను అనుకున్న అంత ఉద్యమ నాయకుడిని దగ్గర మన దయాన్న ఆధ్వర్యంలో చేస్తే బాగుండేది, ప్రచారం చేస్తే బాగుండేది. నా జీవితంలో చేసిన పెద్ద తప్పు అది. ఇక మళ్ళీ అసలు తప్పు కూడా చేయను అనుకున్నా నేను. అయితే ఓ రోజు నన్ను పిలిచాడు, నీకైనా పదవి కావాలంటే నాకు పదవి ఏమొద్దని చెప్పిన. సార్ కూడా నన్ను అడిగితే సార్ కూడా చెప్పిన, ఒక పోయినా ఇప్పుడు నాయకుడు జడ్పీటీ ఇద్దాం అనుకుంటున్నా, మరి సీను మరి ఎట్లా మరి నువ్వు సహకరిస్తావు అంటే, సహకరించు కదా నన్ను చెప్తే నేను ఆయన దగ్గర నుండి గెలిపించుకొని వస్తా అని చెప్పిన. సరే, ఈ వెళ్ళిన వ్యక్తి గురించి మనం మాట్లాడుకునే అనవసరం. కానీ అయితే నేను ఒకటే చెప్తున్నా, నేను మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే కొంతమందికి అది వాళ్ళు చెయ్యరు, చేసేటోళ్ళకు నచ్చది. అక్కడ నేను ఆ పార్టీకి వెళ్ళి బయటికి రావడానికి ఏంటంటే ఖమ్మంలో వరద బాధితులు మొత్తం నష్టం జరిగి నాలుగు వేల కుటుంబాలకు వాళ్ళకు ఫుడ్ సప్లై చేసేసి వాళ్ళకి నిత్యావసర సరుకులు అందిస్తే, లేదు పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర ఎమ్మెల్యే టికెట్ గురించి నేను అక్కడ సర్వ్ చేసినట్టు. సరే, సీతక్క దగ్గర పది గ్రామాలల్లో రెండు లోన్లు తీసుకుపోయి పంచిన. మరి సీతక్క సీటు కూడా ఎసరు పెట్టినట్టేనా? ఇప్పుడు టీఆర్ఆర్ రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు, అలాగే పటాన్చెరు ఎమ్మెల్యే ఉన్నారు. ఎంతో మందికి మన కోవిడ్ టైంలో కూడా నేను ఎన్నో సరుకులు పంచడం జరిగింది. మన దయా దయాకరన్నతో కూడా మైలారాలు కూడా నా సొంత గ్రామాల్లో కూడా చెర్లపాలలో కూడా ఈ సరుకులు ఇవ్వడం జరిగింది. ఎందుకు చెప్తానంటే అవతల వ్యక్తి పెడితేనే తట్టుకోలేంది, ఆమె ఏం పెడతారు, పెట్టారు వాళ్ళు. ఎంతసేపు ఓట్ల ముందు వచ్చి నేను అది చేస్తా ఇది చేస్తా అని ఓట్లు దండుకుని తప్ప ఏం చేయరు. దయాన్న దగ్గర ఉంటే ఎంతో సంతోషం ఉంటుందంటే ఒక తల్లిదండ్రుల దగ్గర ఉన్నంత ఆనందం ఉంటుంది. వారు ఆప్యాయంగా దగ్గరికి తీసుకొని భుజం మీద చేసి మాట్లాడుతుంటే ఆనందం వేరు. ఏదో అక్కడ పోతే ఏంటంటే బ్రిటిష్ కాలంలో కనుక మనం వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఎట్లయితే మనం అవమానాలు పడుకుంటున్నామో సేమ్ మన తెల మనకు స్వతంత్రం తెలంగాణ వచ్చి స్వతంత్రం వచ్చింది అనుకుంటాం, కానీ అక్కడ ఉన్న వాళ్ళకి స్వతంత్రం లేదు. నా దగ్గరికి ఇప్పటికి కూడా నాయకులు చాలా మంది కలిసి చెప్తారు, అన్న ఫోటోలు పోజులు ఇచ్చినా కింద క్యాడర్ గురించి, కానీ పక్కకి వెళ్ళి ఏడ్చు ఏడుస్తున్నాం మేము, మా బాధ ఎవరికి చెప్పుకోవాలని అంటారు. అదే ఎందుకంటే అసంటిది ఇబ్బంది పడే కంటే వాళ్ళు కూడా త్వరలోనే అందరు వస్తారు. మళ్ళా త్వరలోనే ఆ గవర్నమెంట్ కూడా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. దయాన నాయకత్వంలో ఆయన మంత్రివర్యులు అయిన తర్వాత కూడా మనకు ఇప్పుడే ఇట్లే ఎలా అయితే సమయం కేటాయిస్తారో ఇక ముందు కూడా అలాగే సమయం కేటాయించి మన మండలాన్ని మన కాన్స్టిట్యున్సీని బాగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.